మనం చేయొచ్చు. చిట్టీలు తీసి షటర్ మనం తీస్తే చెయ్యాలి. అట్లయితే లెక్క ఉంటుంది. చిట్టీలు మనం తీసేసి మొత్తం షటర్లు చేస్తే
దాన్ని వాడుకున్నాం.
అదే అక్కడి నుంచి ఇక్కడికి నడిచే అవతల మధ్య కూడా పెట్టదు అది.
అన్ని ఇష్యూస్ ఉండే అది చూసుకోవడానికి, పరిశీలించడానికి, అదేవిధంగా గతంలో మన దగ్గర ఉన్న ఇంజనీర్స్ కావచ్చు, మార్కెటింగ్ డిపార్ట్మెంట్, మున్సిపల్ అధికారులు వారు ఆ, ఈ మార్కెట్ స్టడీ చేసి, అదేవిధంగా వేరే ఏదైతే ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ ఉన్నాయో అక్కడ ఎట్లా అమలు చేస్తున్నారో చూడడానికి విజిట్స్ కూడా చేసి మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఒక ఆ, కొద్ది రోజు క్రితం టీం కూడా ఇక్కడ వచ్చి మళ్ళీ విజిట్ చేసి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ, వెళ్ళడం జరిగింది. వాటికి సంబంధించి అదేవిధంగా ఇక్కడ ఉన్న రైతులు, అదేవిధంగా కూరగాయలు అమ్మేవాళ్ళు వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకొని ఇది యూటిలైజేషన్లో తీసుకురావడానికి ప్రస్తుతం చాలామంది రోడ్కి ఎంబడే వాళ్ళు వాళ్ళ షాప్స్ పెట్టుకొని చిన్న చిన్న టెంపరీగా పెట్టుకొని నడిపిస్తున్నారు. వాటికి పర్మనెంట్గా మనం ఇక్కడ ఈ మార్కెట్లో తీసుకురావడానికి టెక్నికల్గా ఉన్న ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో, వెంటిలేషన్ ప్రాబ్లం ఉన్నది, అదేవిధంగా one or two other issues ఉన్నాయి, అది పరిష్కారం చేయడానికి ఆ, ఇక్కడ రివ్యూ కోసం రావడం జరిగింది. విజిట్ చేసిన తర్వాత ఫర్దర్గా ఇంజనీర్స్ పిలిపించి వాళ్ళతోటి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేపించి అది కూడా మళ్ళీ కొంచెం ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత ముందు తీసుకోవాలని ఆలోచనలో ఉన్నాం. Thank you.
Suryapet municipality పరిధిలో ఉన్న పాత మార్కెట్ యార్డ్ నందు గత ప్రభుత్వంలో జిల్లా సమీకృత కూరగాయలు, నాన్ వెజ్, వెజ్ మార్కెట్ను ఇక్కడ ముప్పై రెండు లక్షల ముప్పై రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలతోటి నిర్మాణం చేపట్టి అది నిరుపయోగ నిరుపయోగంగా ఉండబడి ఉన్నది. దీనికి గత పాలకులు దేనికి చేసిరో, దీని డిజైన్ ఏందో వాళ్ళే చెప్పాలి. ఒక ఆయన ఆడపోయి నేను కాళేశ్వరం టోపీ పెట్టుకొని అది అంతా కూలే కూలిపోయింది. అది ఇక్కడ ఉన్న ఆయన టోపీ పెట్టుకుని ఆయన కూడా ఇదే ఇదే చెప్పిండు, నేను ఇంజనీర్ నేనే కడతాను, కట్టిండు, ఇది కథం అయిపోయింది. కాబట్టి ఇక్కడ సూర్యాపేట పట్టణంలో కూరగాయల వ్యాపారస్తులకైతేంది, ప్రజలకైతేంది, అసౌకర్యంగా కూరగాయలు కొనుక్కోవాలన్నా కూడా అసౌకర్యంగా కొనుక్కునేటోళ్ళకు ఉంది, అమ్ముకునేటోళ్ళకు కూడా ఉంది. పాపం వాళ్ళు ఊర్లకి వెళ్ళి వచ్చి కొంతమంది రైతులు ఉన్నారు, కొంతమంది వెండర్స్ కూడా ఉన్నారు. ఆ ఊర్లకి వెళ్ళి ఆటో ఆటోలో రిక్షాలను ఈ కూరగాయలు తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి ఉదయం నుంచి సాయంకాలం వరకు వాళ్ళకు ఒక షెల్టర్ అడ్డాన లేకుండా రోడ్ల మీదనే వాళ్ళ జీవనం కొనసాగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితి దుస్థితిలో ఉంది. దీన్ని ఇంత బ్రహ్మాండంగా కట్టుకున్న ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించిన ప్రభుత్వ ధనం వృధా కావద్దనే ఉద్దేశంతో ఆనాడు మార్కెట్ అయితేంది, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ అయితేంది, దీన్ని మున్సిపల్ సూర్యాపేట మున్సిపల్ అయితేంది, అందరూ కూడా దీంట్లో భాగస్వామి ఇది మార్కెట్ సంబంధించిన స్థలంలో ఇది కట్టడం జరిగింది. దీన్ని నిరుపయోగంగా ఒక ఫెయిల్యూర్ స్కీమ్ కింద ఇది తీసుకురావడం ఫెయిల్యూర్ స్కీమ్ స్కీమ్ కింద ఇది అయిపోయింది. కాబట్టి దీన్ని ప్రజలకు ఉపయోగ ఉపయోగపడటానికి దీన్ని పదే పదే నేను మార్కెట్ చైర్మన్ అయినాక చాలా సందర్భాలు ఇక్కడ మీటింగ్లు చేసుకున్నాం. వ్యాపారస్తులతో కూడా రెండు మూడు సందర్భాల్లో మా మార్కెట్ ఆఫీసులో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ప్రత్యేకించి శ్రద్ధ పెట్టాలని చెప్పి కలెక్టర్ గారు కూడా కోరడం జరిగింది. నిన్న కలెక్టర్ గారు వేరే సందర్భంలో సార్ని కలిసినప్పుడు నేను రిక్వెస్ట్ చేసినాను, సార్ ఒకసారి మా మార్కెట్ను చూస్తే ఇది బ్రహ్మాండమైన ఇక్కడ ప్లేస్ ఉంది, కట్టినరు, ఇంత ధనం వృధా అవుతుంది కాబట్టి దీని ఉపయోగం తెచ్చుకుందాం సార్, మీరు కొద్దిగా దృష్టి పెట్టాలంటే కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. కలెక్టర్ గారు అయితే, జేసీ గారు అయితే, ఆర్డీఓ గారు అయితే, మున్సిపల్ కమిషనర్ గారు అయితే, మున్సిపల్ ఇంజనీర్లు అయితే, మా మార్కెటింగ్ శాఖ సెక్రటరీ గారు అయితే, డిఈ గారు అయితే అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. డిఎంఓ గారు అందరూ ఇక్కడ రావడం జరిగింది. నేను పరిశీలించి ఈ మూడు నాలుగు రోజులనే సంబంధిత ఇంజనీర్లతోటి ఈ శనివారం అనుకుంటున్నాము, శనివారం నాడే సంబంధిత ఇంజనీర్లను పిలిపిమని కలెక్టర్ గారు చెప్పారు. ఈ లోపల దీన్ని కొంత ఎక్సర్సైజ్ చేస్తున్నాం, దీన్ని ఎట్లా చేయాలనేది ఇదంతా ఒక చేశాక మరొకసారి ఇక్కడ వ్యాపారస్తులతోటి, ఒరిజినల్గా వ్యాపారం చేసే వాళ్ళతోటి ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు రేపు కూరగాయలు అమ్ముకుంటే ఎట్లా అమ్ముకోవాలని వాళ్ళ వాళ్ళ సలహాల మేరకే ఈ కట్టడాలు ఏమన్నా ఎట్లా మారిస్తే వాళ్ళకు వీలైద్దో ఆ విధంగా మార్చే పని మార్చే కార్యక్రమం ఒకటి చేపట్టాం. త్వరలోనే దీనికి ఒక ప్రజలకు ఉపయోగపడేట్టుగా, వ్యాపారస్తులకు ప్రజలకు ఉపయోగపడేట్టుగా చేస్తాం. ఎందుకంటే ఈ పాత మార్కెట్ యార్డ్లో యూరియా పెస్టిసైడ్ వ్యాపారులు, ఫర్టిలైజర్ వ్యాపారస్తులు ఎన్నో షాప్స్ ఉన్నాయి. ఇప్పుడు కొత్త మార్కెట్కి అక్కడ పోయినా కూడా రైతాంగ రైతులు యూరియాకి రావాలన్నా ఏ ఎక్కడ రావాలన్నా వాళ్ళకి సంబంధించిన ఈ ఇక్కడికి ఈ పాత మార్కెట్ రావాల్సి వస్తుంది. వాళ్ళకు కూడా ఇబ్బంది, వ్యాపారస్తులకు ఇబ్బంది, రైతులకు కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ అందరి ఇబ్బంది తొలగిస్తానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. భగవంతుని సంకల్పంతో ఖచ్చితంగా దీన్ని నిర్మాణం తీసుకొస్తామని చెప్పి తెలియపరుస్తూ ముగిస్తాం.